10ంటికి వచ్చిన.
10ంటికి వచ్చినావు. ఇప్పుడు సాయంత్రం 3-4 అవుతుంది. ఎట్లా మరి అన్నం ఏం లేదు
అన్నం లేదు, బుక్కులు లేదు, గుక్కులు లేదు, అటనే కూర్చున్నాం. వాడు రాస్తా లేదు, మేము తీసుకుపోతాం లేదు.
అంతే.
ఇదే తిప్పలు ఉన్నది. ఇదే వాడు మూడో కాడ ఒకటే తినైతే ఇన్ని రోజులు పైసలు వేసు, రైతు బంధు వేసు. ఇప్పుడు మందు బత్తాలు తీసుకుందాం.
ఏది KCR ఉంటే మరి ఇప్పుడు
KCR ఉంటే ఈడు ఇయ్యాల దాకా లేదా మందు బత్తాలకు గతి.
అంతేనా?
ఏం మార్పు? ఇదే మార్పు.
ఓట్లు
ఈయనకా ఇక పిచ్చగాడే వేయాలి వానికి.
మళ్ళా
5 ఏళ్ళు ఉన్నాడు, ఇంకా 2 ఏళ్ళు చేసేది కూడా కష్టమే. వాడు గట్టనే ఉంటుంది.
ఎందుకట్లా?
ఆడ చేస్తాడు రైతుల రాజు, రైతులకు మాది కూడా చేస్తాడు ఆడ. లేదు లేదు లేదు. ఇప్పుడు పొలాలు సలాబాయ్, మందు బత్తాలు దొరకక ఎక్కడిదక్కడ గొట్ట వెళ్ళే పొలాలు వేస్తే మా మందు బత్తాలు లేక పొలాలు బాయ్.
ఏ లక్షల బస్ మాట్లాడతారు అంటాడు.
ఇప్పుడు మొక్కజొన్న పోతుంది మందు బత్తాలు లేక. అది ఇంత మొక్కజొన్న గింతే ఉన్నది ఇప్పుడు. ఇక ఏడ నుంచి వస్తుంది? అట్లనే ఉన్నది. వాడు అంటే రైతు బంధు వేసున్నా ఇప్పుడు. ఇప్పుడు పైసలు నెలకు పైసలు ఇప్పుడు వడ్లకు వడ్లు కొనే ఆ వడ్ల పైసలు ఇవ్వాలి దాకా ఏడా ఇంకా రానే లేదా?
ఇంకా రాలేదా?
లేదు లేదు, ఏది రాలే, ఏది రాలే.
బంధు రాలే, ఏది రాలే,
ఎట్లా పడతారా అంటే తిప్పలు పడతాను, గట్టనే చేస్తాను.
అంతేనా?
సారా బొట్టుగా పైసలు లేవు.
ఆహా.
వెళ్ళినప్పుడు ఇన్ని రోజులు కానీ మందు బత్తాలు తెచ్చుకునే వాడు ఏంది అట్లా ఆటోని చెప్తే వాడు మందు బత్తాలు తెచ్చి ఇంటికాడ వేసే. ఆడ మన కూడా పోయి మందు బత్తాలు వేసుకురంటే 300 ఇస్తే మందు బత్తాలు తెచ్చి వాడు ఇంట్లో వేసే. నేను పోయి చిలకల పని చేస్తాను. వాడు తెచ్చి ఇంటికాడ వేసిపోయి చిలకల వాడు వాని పేరుంది REVANTH REDDY చేస్తాడు.
ఇప్పుడు
ఇక మేము ఇక్కడ కూర్చున్నాం.
చలో రైతు బిడ్డ అడగానే అవగాహన ఉందా ఆయనకు?
చేస్తాడు ఏ వానికి ఉన్నది. ఏ వాడు మంచి పులి పుట్టుక, అందరికి బాగు చేసేటోడు.
అంతేనా? మళ్ళా గెలుతాడా?
మళ్ళా బుల్లు కలుగుతాడు. ఇప్పుడు మనం గెలవలే, సగానికి సగం వచ్చినాయి కదా. ఇక ఇప్పుడు వచ్చే మళ్ళీ ఇప్పుడు అది ఏందో MPTC ZPTC ఇక ఆయన ఒక్కటే బోర్డు నూకితే పోయి REVANTH REDDY పోయి అక్కడ కూర్చుంటాడు. ఎట్లా చేస్తారు? ఇట్లా తిప్పలు పడతా అంటే వేస్తారు ఎవరైనా? నీకెట్లా అర్థం అవుతుంది?
సరే, నువ్వు ముఖం మీద
ఏ నీకు ఏం పోంటా నేను ముఖం మీదనే అంటావు, ఏం పోయాంట.
ఏం పో అంటావు డైరెక్ట్.
మాపి నాకు రాలే, 2 లక్షల నాకు ఎవరికి రాలే. ఏమైనా 50,000 అగో అట్లాంటికి 50,000, 50,000 60,000 అట్లా ఉన్నోనికి వచ్చినాయి. 2 లక్షలకు ఉన్నోళ్ళకి రాలే.
బస్సులు
ఏ బస్సులు పీరియడ్ నడుస్తుంది ఆ మొత్తం. ఇప్పుడు పోయి చూడు బస్సులో మొత్తం ఆడోళ్ళే ఉన్నారు, మొగోడు ఒక్కొక్కడు కూడా లేడు.
అంతేనా?